कबीर वॉइस आता है ये देख मेरा।
ఇదిగో ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు అమరావతిలో ఉన్నాం అన్నమాట. ఇవన్నీ చూడొచ్చు మనకి, ఇవన్నీ గవర్నమెంట్ బిల్డింగ్స్ అండి. ఇవన్నీ ఇంకా టెండర్లు అయితే వచ్చే పనులు చేయట్లేదండి. చూడొచ్చు మీరు, ఇంకా మొదలు పెట్టలేదు. ఇదిగోండి, ఇంకా మొదలు పెట్టని బిల్డింగ్స్ అండి. చూడొచ్చు మీరు ఎంత పెద్దగా ఉన్నాయో. మొత్తం 10 స్టేర్లు ఉందండి ఈ బిల్డింగ్. చూసారు కదా ఎంత హైట్ ఉన్నాయి ఈ బిల్డింగ్స్ వచ్చేసి. 10 స్టేర్లు ఉన్నాయి అన్నమాట. ఈరోజు అమరావతిలో ఏం పనులు జరుగుతున్నాయో, ఈరోజు సండే తెలిసిందే కదండి. అలాగే లైవ్ చూస్తున్న వాళ్ళందరూ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. ఇప్పుడు చూపిస్తానండి మీకు మొత్తం అమరావతిలో ఎక్కడెక్కడ ఏ పనులు జరుగుతున్నాయి, ఏంటి, ఎంతవరకు జరిగి ఆగిపోయినాయి అనేది. గెజిటెడ్ అపార్ట్మెంట్స్ అండి. మొత్తం చూడొచ్చు ముందు వైపు. అలాగే బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు మీరు. చూడండి, విట్ ఏపీ యూనివర్సిటీ కూడా ముందు కడుతున్నారు, దగ్గరికి వెళ్ళి చూపిస్తాం మీకు. విట్ ఏపీ యూనివర్సిటీ ఇంకా కన్స్ట్రక్షన్ అనేది జరుగుతుంది, దగ్గరికి వెళ్ళి చూపిస్తా. అలాగే ఈ గెజిటెడ్ అపార్ట్మెంట్స్ మొన్న ఢిల్లీ ప్రీవియస్ చేశారండి ఇక్కడ.
అలాగే మనం ముందుకెళ్ళి విట్టి యూనివర్సిటీ, నిటి ఇన్స్టిట్యూట్ అవన్నీ చూద్దాం దీనిలో. అలాగే మనం డైరెక్ట్ గా లైవ్ లోనే అక్కడికి వెళ్దామండి. మన పాలవాగు, కొండవీటి వాగు పనులు జరుగుతున్నాయి కదా, ఆ వాగుల దగ్గరికి వెళ్ళి మీకు చూపిస్తాను లైవ్ లో. అక్కడ కూడా ఎలా జరిగింది, ఎలా జరుగుతున్నాయి పనులు ఏంటి అనేది. జంగిల్ క్లియర్ చేశారండి ముందు బాగా నీట్ గా ఈ అపార్ట్ దీని దగ్గర చూడొచ్చు మీరు. అక్కడ జంగిల్ క్లియరెన్స్ మొత్తం చేసి నీట్ గా పెట్టుకున్నారు. ఇది కూడా 15 అంతస్తులు ఉందండి బిల్డింగ్ కూడా వచ్చేసి. మొత్తం నెంబరింగ్ కూడా వేసింది, 15 అంతస్తులు పై దాకా అయితే. ఇలాగా మొత్తం మనకి 4-5 బిల్డింగ్లు అయితే ఉన్నాయండి. 15 అంతస్తుల బిల్డింగ్లు అన్నమాట ఇవన్నీ. ఇక్కడే ఒక 5 బిల్డింగ్లు ఉన్నాయి, పెద్ద పెద్దవి, 5-6 బిల్డింగ్ లాగా ఉన్నాయి. అలాగే ముందు వైపు కూడా చూడొచ్చు మీరు. ఇవి కూడా ఒక 15 అంతస్తుల బిల్డింగ్, 14, 10 అంతస్తులు ఉన్న బిల్డింగ్లు కూడా ఉన్నాయండి. పూర్తవుతున్న బిల్డింగ్లు. మనం కొండవీటి వాగు, పాలవాగు వెళ్ళి చూద్దామండి లైవ్ లో. అక్కడ పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది మీకు మొత్తం మీరే చూడండి, లైవ్ లో చూడండి ఎలా జరుగుతుంది ఏంటి అనేది. ఛానల్ లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడొచ్చు, ఈ మొత్తం గెజిటెడ్ అపార్ట్మెంట్స్ అండి ఇవన్నీ. వెనకమాల కనిపించేవి అన్ని గెజిటెడ్ అపార్ట్మెంట్స్. ఆ ముందు వచ్చేసి మనకి విటి యూనివర్సిటీ అండి. అటువైపు ఆ విటి యూనివర్సిటీ దగ్గరికి వెళ్ళి చూద్దాం. ఆ విటి యూనివర్సిటీ కూడా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. అలాగే ఇక్కడ కూడా పనులు జరుగుతున్నాయండి. ఇదిగోండి జంగిల్ క్లియర్ చేస్తున్నారు. ముందు జేసీబీ కూడా ఉంది, చూడొచ్చు మీరు. మొత్తం క్లియర్ చేశారండి, మొత్తం క్లియర్ చేశారు అనమాట. ఫోన్ में వీడియో కాల్ ఇదిగోండి, చూస్తున్నారు కదండి, బిల్డింగ్ కూడా ఎంత హైట్ ఉన్నాయో. ఇదిగోండి, ఇక్కడ జేసీబీ అయితే ఉంది, ఇటువైపు కూడా క్లియర్ చేస్తుంది. బాబాయ్ ఉన్నాడు, నమస్తే బాబాయ్. అది బాబాయ్ చెప్తాడండి, బాబాయ్ ఉన్నాడు అనమాట, లోపల చేస్తున్నాడు. ఈ సైడ్ వచ్చాం, ఈ సైడ్ మొత్తం పూర్తి చేసేసారు జేసీబీతో. అలాగే ఎదురు మనకి నిటి యూనివర్సిటీ ఉందండి. నిటి యూనివర్సిటీ దగ్గరికి వెళ్ళి చూపిస్తా. కొత్తగా లైక్ చేయకపోతే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కొండవీటి వాగు అక్కడికి కూడా వెళ్ళి చూద్దాం మనం. కొంచెం ఫోన్ షేక్ అవుతుందండి, లైవ్ షేక్ అవ్వచ్చు, ఎందుకంటే నేను బండి మీద ఉన్నా అండి, బైక్ మీద వెళ్తున్నా.
ఇదిగోండి, అదంతా నిడి ఇన్స్టిట్యూట్ అండి. అది వచ్చేసి ముందుకెళ్ళి చూపిస్తా కొంచెం. ఈ వెనకమాల ఈ అపార్ట్మెంట్స్ అన్ని చూస్తున్నారు కదండి, అన్ని ఆ నిడి యూనివర్సిటీ దగ్గరికి వెళ్ళి చూపిస్తాను మీకు. ఇలాగే మనం స్ట్రైట్ గా వెళ్ళిపోవచ్చండి కొండవీటి వాగు దగ్గరికి. ఇదే అండి నిడి యూనివర్సిటీ, నిడి ఇన్స్టిట్యూట్ అనమాట ఇది. కొత్తగా చూస్తున్నారు లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇదంతా నిడి ఇన్స్టిట్యూట్ అండి ఇది. దీనిలో కూడా పనులు జరుగుతున్నాయి. ఇంకా ఈ గార్డెనింగ్ పనులు అయితే జరుగుతున్నాయి, చూడొచ్చు. ఇదిగోండి, National Institute of Design Andhra Pradesh చూస్తున్నారు కదండి. ఇవన్నీ వచ్చేసి విశ్వకర్మ భవన్ అండి. ఇది విశ్వకర్మ భవన్ అది. అదేమో పింగళి వెంకటయ్య ఆడిటోరియం అండి. ఇవన్నీ చూడొచ్చు ఎలా ఉందో మీరు. ఇదిగోండి, అదే అండి గ్రీనరీ పార్క్ 300 ఎకరాలది. అలాగే మనం విట్ యూనివర్సిటీ వైపు చూద్దాం. అదిగోండి, విట్ యూనివర్సిటీ లోపల కడుతున్నారండి ఇంకా. ఇది విట్ యూనివర్సిటీ అన్నమాట, ముందుంది. ఇంకా దీనిలో కడుతున్నారండి మొత్తం. మీకు పాలవాగు కొండవీటి వాగు దగ్గరికి అయితే మనం ఆ కనెక్టివిటీ ఆ చెరువు దగ్గర నుంచి ఆ రిజర్వాయర్ దగ్గర నుంచి చేస్తున్నారు కదండి, నేను అక్కడికి తీసుకెళ్తున్నాను అనమాట. అక్కడ తీసుకెళ్లి అక్కడ చూపిద్దామని. ఈ పనులు అయితే చాలా స్పీడ్ గా జరుగుతున్నాయండి మన అమరావతిలో, మీరు చూడొచ్చు ఇదంతా. ఎందుకంటే అలాగే ఎదురు ఒక జేసీబీ వస్తుంది, ప్లేన్ వస్తుంది. నమస్తే. ఇదంతా చూడొచ్చండి లోపల. ఇంకా విట్ క్యాంపస్ చూడొచ్చు మీరు ఇక్కడ నుంచి. విట్ క్యాంపస్ ఇది బ్యాక్ సైడ్ అండి, కడుతున్నారు. అలాగే చూడొచ్చు మీరు మొత్తం కడుతుంది. అదిగోండి చూసారా, ఇంకా బిల్డింగులు అది దాదాపు ఇప్పుడే మామూలుగా అయితే ఒక 10-20 ఫ్లోర్లు ఉందండి. అది 20 ఫ్లోర్లు ఉంది. ఇంకా మరి ఇంకా బాగా కడుతున్నారు అనమాట ఎత్తుగా. 20 ఫ్లోర్లు ఉంది, మీకు కనిపిస్తుందో లేదో లోపల ఫ్లోర్లు హైట్ ఉందండి అది, చూడొచ్చు మీరు.
అలాగే మీకు వాగు దగ్గరికి వెళ్ళి చూపిస్తా అన్నా కదండి, వాగుకి వెళ్ళే రూట్ దీని ఆపోజిట్ లోనే ఉండిద్దండి మనకి. దీని ముందు నుంచి వెళ్ళాలన్నమాట మనం. ఇదిగోండి, ఇటు వెళ్ళాలండి మనం వాగు కోసం. ఆ వాగు దగ్గరికి వెళ్ళి చూపిస్తా అండి మీకు. అదే ఆ రిజర్వాయర్ ఉంది కదండి, అక్కడికి వెళ్ళి చూపిస్తా. అలాగే మనం అటువైపు కూడా వెళ్ళి చూద్దాం పనులు ఏం జరుగుతున్నాయి ఏంటి అనేది. చూడొచ్చండి, ఇది మొత్తం చూడొచ్చు మీరు. ఇదంతా ఈ మధ్య గిల్లాలు పోసారన్నమాట. ఈ రిజర్వాయర్ కి లారీలు అయ్యి వచ్చి వెళ్తున్నాయని మీకు పైకి వెళ్ళి చూపిస్తా అండి. ఇదంతా ఎంవీఆర్ వాళ్ళు అయితే ఈ కాంట్రాక్ట్ లో ఉన్నారండి. వాళ్ళకి సంబంధించిన మెటీరియలే ఉంది ఇక్కడ. కొంచెం ఫోన్ షేక్ అయిద్దండి, కొంచెం చూడండి షేక్ అయినా కానీ. ఇదిగోండి వచ్చేసామండి ఈ రిజర్వాయర్ దగ్గరికి. అలాగే అటువైపు మీరు చూడొచ్చండి. అటువైపు చూసారు కదా ఎన్ని వెహికల్స్ ఉన్నాయో. ఒకసారి అటువైపు వెళ్ళి చూపిస్తాను మీకు. అలాగే ఇటువైపు కూడా చూడండి, ఒకసారి ఆ రిజర్వాయర్ చూపిస్తా. ఇదిగోండి, అలాగే చూసుకోవచ్చు మీరు, ఎంవీఆర్ వాళ్ళ షెడ్లు అయితే ఉన్నాయండి. ఆ రిజర్వాయర్ చూపిస్తాను మీకు ఒకసారి, ఎంత పెద్దగా ఉంది ఏంటి అనేది. ఇదిగోండి, ఇదే అండి మొత్తం రిజర్వాయర్ వచ్చేసి. ఒకసారి ఇలా పెట్టి చూపిస్తాను. ఇదిగోండి, అటువైపు చూసారు కదండి, మనకి పనులు అనేవి జరుగుతున్నాయి. ఎన్ని లారీలు ఎన్ని క్రేన్స్ ఉన్నాయో చూడొచ్చు మీరు అటువైపు. అలాగే ఇదే అండి ఆ రిజర్వాయర్ మొత్తం చూడొచ్చు మీరు. టూ ట్రాక్టర్స్ అయితే ఉన్నాయండి ఇక్కడ. ఒకసారి అటువైపు కూడా వెళ్ళి చూపిస్తాను మీకు. ఇదిగోండి, అన్ని ఎంవీఆర్ వాళ్ళ కాంట్రాక్టర్ షెడ్లు అండి ఇవి.
కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేయండి. ఈ ఎంవీఆర్ కాంట్రాక్టర్ వాళ్ళ షెడ్లు అండి ఇవి. అలాగే మనం కొండవీటి వాగు పనులు అటువైపు ఇప్పుడు రిజర్వాయర్ చూసారు కదండి, అలాగే మనం అటువైపు కొండవీటి వాగు కోసం తవ్వుతున్నారు కదండి, అది వెళ్ళి ఒకసారి అటువైపు చూపిస్తాను మీకు. అలాగే చూసుకోవచ్చు చివర వెళ్ళి అటువైపు కూడా వెళ్ళి చూపిస్తాను అండి మీకు మొత్తం. అదిగోండి విట్ యూనివర్సిటీ అండి. మళ్ళా మనం అటువైపుకే వెళ్ళాలండి, ఇటువైపు నుంచి వెళ్తాకైతే మనకి దారి లేదు. మళ్ళా మనం వచ్చిన దారిలోనే బ్యాక్ సైడ్కి వెళ్ళి అటువైపు తిరిగి మళ్ళా వేరే రూట్ లోంచి అయితే వెళ్ళాలండి. Cracky door, hi bro, hi, nice work, thanks bro. ఏంటంటే బ్రో, ఏంటంటే నేను అమరావతిని డైరెక్ట్ లైవ్ లో చూపిద్దామని అయితే చూపిస్తున్నా మీ అందరికి, చూస్తున్నారు కదా, అందుకని నేను లైవ్ లో చూపిద్దాం మన వాళ్ళకి ఎలా పనులు జరుగుతున్నాయి ఏంటో వాళ్ళే చూస్తారని అయితే చూపిస్తున్నా. నేను వీడియోలు తీసే తీసే పెడతా అండి. నన్ను సపోర్ట్ చేయాలనుకుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, చాలండి. ఇంకా అంతే. మనం మళ్ళా ఇదిగోండి విట్ యూనివర్సిటీ దగ్గరికి అయితే వచ్చేసాం. మళ్ళా మనం దాని దగ్గర నుంచి ఇందాక ఈ రోడ్ లోంచి వచ్చామండి. మనం వచ్చి ఇప్పుడైతే మనం ఇటువైపు వెళ్తున్నాం అన్నమాట. ఇటువైపు ఎందుకంటే మనకు అసలు చాలా అంటే అసలు మీరు అది చూస్తే ఆశ్చర్యపోతారు. చాలా అంటే చాలా జేసీబీలు కానీ మనకి లారీలే ఉన్నాయండి, 20 లారీలు పైన ఉన్నాయి ఆడ. మీరు అసలు ఆశ్చర్యపోతారు అది చూస్తే, ఎందుకంటే అసలు అంత చాలా వర్క్ అయితే అక్కడ జరుగుతుంది అసలు. అది చూపిస్తా మీకు, వెళ్ళి దగ్గరుండి చూపిస్తా. చివర ఎస్ఆర్ఎం ఉందండి, మీరు చూస్తే మీకు కనిపిస్తుందో లేదో తెలియదు కానీ నాకు. అదిగోండి చివర వచ్చేసి ఎస్ఆర్ఎం అండి. ఎస్ఆర్ఎం కి కనెక్ట్ చేసే రోడ్డు కూడా అయ్యిద్ది అనమాట ఇది. మీరు ఒక్క 2 మినిట్స్ వెయిట్ చేయండి చాలు, నేను అక్కడికి వెళ్ళి మీకు ఎంత అసలు ఆశ్చర్యపోతారు మీరే చూసి. ఎప్పుడు వీడియోలో చెప్పి చూపించడమే కదండి, ఇప్పుడు మీరే ఆశ్చర్యపోతారు అనమాట అది చూస్తే, ఆ పనులు చూస్తే, అది చూస్తే చూపిస్తాను మీకు. ఇదిగోండి రోడ్డు అయితే ఇలా ఉందండి. కాకపోతే లారీలు కొంచెం ఎక్కువ తిరిగి తిరిగి ఇలా అయిందనమాట.
ఇవన్నీ మనకి డివాటరింగ్ చేసిన తర్వాత వచ్చిన వాటర్ అండి. దీనికోసం అన్నమాట. ముందు కెనాల్స్ అయితే రెడీ చేస్తున్నారు. అలాగే ఈ పార్క్ లో చూడొచ్చు మీరు, ఇదంతా పార్కే అండి. దాని బోర్డు కూడా చూడొచ్చు మీరు, ఇదిగోండి బోర్డు. అలాగే ఫ్లవర్స్ ఉన్నాయి పార్క్ కి ఫెన్సింగ్ దగ్గర. పార్క్ ఫెన్సింగ్ దగ్గర ఫ్లవర్స్ కూడా ఉన్నాయి. మీకు ఒకసారి నేను అక్కడికి వెళ్ళి చూపిస్తాను. ఇది ఎన్నో నెంబర్ రోడ్డు కూడా చూపిస్తాను మీకు. ఉంది ఆడ మొత్తం. అదంతా ముందు పార్కే అండి, మంచి పార్క్ అన్నమాట. వర్కర్ కూడా ఉన్నారండి, చూడొచ్చు మీరు. చేస్తున్నారు వాళ్ళు, లోపల పనులు చేస్తున్నారు. ఫ్లవర్స్ కూడా నాటారు అనమాట ఇంతకుముందే. ఈ పార్క్ ఫెన్సింగ్ చుట్టూరు ఉంటాయి ఫ్లవర్స్. మీకు ఈ లైవ్ పెట్టడం నచ్చితే కనుక ఒకసారి హాయ్ చెప్పండి. లైవ్ లో అందరూ కామెంట్ మెసేజ్ చేయండి, ఓకే బ్రో అని. లేకపోతే లైవ్ ఆపేయమంటే ఎవరు మెసేజ్ చేయకపోతే ఆపేయమని బ్రో, నేనైతే ఆపేస్తా ఇక్కడికి వెళ్ళిన తర్వాత. ఒకవేళ నచ్చింది చేయి బ్రో అంటే హాయ్ అని పెట్టండి చాలు, అంతే అండి, ఇంకేముంది. అలాగే చూసుకోవచ్చు, ఇది E9N junction ఇది. అదిగోండి అక్కడైతే పనులు జరుగుతున్నాయండి, నేను చూపిస్తాను మీకు వెళ్ళి. అదిగోండి ఎదురు చూడొచ్చు మీరు ఎన్ని లారీలు ఉన్నాయి కనిపిస్తుంది మీకు. లైక్ చేయండి కొత్తగా చూస్తుంటే. అదిగోండి E9N11 junction అండి ఇది. E9N11 junction, Lingayapalem to Ainavolu చూడొచ్చు మీరు. బోర్డు కూడా చూడొచ్చు. అలాగే ముందు వైపు చాలా మిషన్లు పనులు జరుగుతున్నాయి, చూడొచ్చు మీరు. లారీలు ఉన్నాయి మనకి.
ఇటువైపు మొత్తం పని అనేది ఇక్కడ బాగా జరుగుతుందండి. ఎంతమంది వర్కర్లు, ఎన్ని లారీలు, ఎన్ని పనులు జరుగుతున్నాయి. ముందు కెనాల్స్ పనులు ఇంపార్టెంట్ కదండి, అందుకోసం కొత్తగా ఎవరైనా చూస్తుంటే ఒక లైక్ చేయండి. ఇదిగోండి, ఇది మొత్తం చూడొచ్చు మీరు అలాగా జరుగుతున్నాయి ఏంటి అనేది. Hi bro, good work, keep education editing, nice, thanks bro. అందరికి చూడొచ్చు మీరు ఇక్కడ జెసిబీలతో సహా పనులు జరుగుతున్నాయి. అలాగే మీరు లారీలు కూడా చూడొచ్చు ఎన్ని ఉన్నాయో. ఒకసారి ముందుకెళ్ళి అయితే నేను చూపిస్తాను ఎన్ని లారీలు ఉన్నాయి ఏంటి అనేది మీరే చూడొచ్చు. ఇక్కడ మొత్తం మనం అటు సైడ్ చూసి ఇటు సైడ్ కి వచ్చామండి. లైక్ చేయండి ఫ్రెండ్స్ ఎవరన్నా కొత్తగా చూస్తుంటే. అలాగే ఒకవైపు వెళ్ళి చూపిస్తాను మీకు. ఇదంతా ఈరోజు శ్రీరామనవమి కదండి, అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. అక్కడ వర్క్లు కూడా జరుగుతుందండి, మీరు చూడొచ్చు. అక్కడ జేసీబీది మనకి రిజర్వాయర్ కి దీనికి కనెక్టింగ్ అయితే చేస్తున్నారు. అలాగే ఇటువైపు కూడా చూడొచ్చండి ఎన్ని లారీలు వస్తున్నాయో. CRDA ప్రాజెక్ట్ ఆఫీస్ చూపిస్తా బ్రదర్, కొంచెం అది లాంగ్ లో ఉంది, అక్కడ దాకా వెళ్ళాలి, వెళ్ళి చూపిస్తా మీకు. కాకపోతే లైవ్ ఇక్కడతో ఎండ్ చేస్తున్నా బ్రదర్. లైవ్ లో వచ్చిన వాళ్ళందరికీ thanks అండి. మొత్తం చూడొచ్చు వెహికల్స్, మొత్తం చాలా వెహికల్స్ ఉన్నాయి.
Okay friends, thanks for watching friends. కొత్తగా రెండు వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడితో ఈ వీడియోని అయితే ఎండ్ చేస్తున్నా. ఇంకా మళ్ళా మనం ఇంకోసారి లైవ్లోకి వచ్చినప్పుడు ఇంకా కవర్ చేయని భాగం ఏదైనా ఉంటే అది కవర్ చేద్దామండి. లైక్ చేయండి కొత్తగా వచ్చిన వాళ్ళు. ఇదంతా మనకి కొండవీటి వాగు కోసం జరుగుతున్న పనులండి. అటువైపు కూడా ఉన్నాయి, చూడొచ్చు మీరు. Okay friends, thanks for watching. Like చేయండి.